హలో నమస్తే. అమరావతి రాజధానిగా ఉండాలి, రాజధాని ఒకటే ఉండాలి, రాజధానిని మార్చొద్దు, రాజధానిని అభివృద్ధి చేయాలి. గడిచిన 5 ఏళ్లు అమరావతి రైతులు చేసిన పోరాటం, అమరావతి కోసం భూములు ఇచ్చిన 29 గ్రామాల రైతులు చేసిన పోరాటాన్ని చూసాం. సో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి అభివృద్ధి దిశగా అడుగులు వేస్తూ వస్తోంది. అమరావతిలో మౌలిక సదుపాయాల కల్పన కోసం కావచ్చు, అమరావతిలో రోడ్ల కోసం, అమరావతిలో నిర్మాణాల కోసం భారీగా నిధులు కేటాయించింది. నవనగరాల పేరుతో రాజధానిని కూటమి సర్కార్ నిర్మించబోతోంది. దీనిలో భాగంగా 30,000 కోట్ల రూపాయలకు పైగా పనులు ఇప్పటికే ప్రారంభమైపోయాయి. మరో 40-50 వేల కోట్ల రూపాయలు అమరావతి కోసం ఖర్చు పెట్టాల్సి వస్తుంది అనేది ప్రభుత్వం చెప్తున్నమాట. 33,000 ఎకరాల్లో కట్టబోతున్న ఈ రాజధాని ప్రభుత్వ భూములతో కలిపితే ఇంకొంచెం ఎక్కువగా ఉంది. సో ఈ నేపథ్యంలో ఈరోజు అమరావతి ప్రాంతంలో ఒక కీలకమైన ఘటన జరగబోతోంది. కేంద్ర బ్యాంకులు, అనేక బ్యాంకులు ప్రధాన కార్యాలయాల్ని అమరావతిలో ఏర్పాటు చేసుకోబోతున్నాయి. అమరావతి రాజధానిగా ఉంటుందా ఉండదా అనే ఆందోళన నుంచి ప్రస్తుతం అమరావతి రాజధాని అని ఆ ప్రాంత రైతులు, ఆ ప్రాంతంలో భూములు ఇచ్చిన వాళ్ళంతా కుదుట పడ్డాక, తాజాగా అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత పడిన మొదటి కీలకమైన అడుగుగా బ్యాంకులు ప్రధాన కార్యాలయాలను ఏర్పాటు చేసుకోవడాన్ని చూడొచ్చు. కీలకమైన బ్యాంకులన్నీ అమరావతి ప్రాంతంలో ప్రధాన కార్యాలయాలను ఏర్పాటు చేసుకోబోతున్నాయి. భారత ఆర్థిక శాఖ మంత్రి nirmala sitharaman చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగబోతోంది. ఈ కార్యక్రమంలో ఆ బ్యాంకులకు సంబంధించిన కార్యాలయాలన్నింటికీ ఆమె శంకుస్థాపన చేయబోతున్నారు. సో ఓ ఏడాది, 2 ఏళ్లలో లేదా 3 ఏళ్లలో బ్యాంకులన్నీ కూడా తమ కార్యకలాపాలని, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన కార్యకలాపాలన్నింటినీ కూడా అక్కడి నుంచి ప్రారంభించే అవకాశం ఉంది. బ్యాంకుల నిర్మాణం కారణంగా అనేక మందికి ఉపాధి కూడా అక్కడ దొరకబోతోంది, డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా. సో రాజధాని ప్రాంతంలో ఇప్పటివరకు మనం ఆఫీసుల గురించే మాట్లాడుకుంటూ వస్తున్నాం. గతంలో 2014 నుంచి 19 మధ్య కాలంలో దాదాపు 110 కేంద్ర ప్రభుత్వ సంస్థలకి ప్రభుత్వం భూములు ఇచ్చింది. 110 కేంద్ర ప్రభుత్వ సంస్థలు భూములు తీసుకుని అక్కడ తమ ప్రధాన కార్యాలయాలను ఏర్పాటు చేసుకోవడానికి రెడీ అయిపోయాయి. కానీ ఆ తర్వాత వచ్చిన సర్కారు వాటిని అక్కడి నుంచి ఎల్లగొట్టేసింది లాంటి విమర్శలను చూసాం. సో అదే కేంద్ర ప్రభుత్వ బ్యాంకులు, సంస్థలు, అనేక ఇన్సూరెన్స్ కంపెనీలు ఇప్పుడు రాజధాని ప్రాంతంలో కార్యాలయాలను ఏర్పాటు చేసుకోవడానికి ముందుకొచ్చాయి. డెఫినెట్గా అమరావతి రైతుల పాయింట్ ఆఫ్ వ్యూలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పాయింట్ ఆఫ్ వ్యూలో డెఫినెట్గా ఒక గుడ్ మూవ్గానే చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన పరిపాలన అంతా రాజధాని కేంద్రంగా అమరావతి నుంచి నడుస్తోంది. సో అక్కడే సెక్రటరియట్ ఉంది, అక్కడే అసెంబ్లీ ఉంది, అక్కడే హైకోర్టు ఉంది. సో పాలన అంతా కూడా అక్కడి నుంచే జరుగుతోంది. ప్రభుత్వానికి సంబంధించిన పాలనా యంత్రాంగం అంతా కూడా అక్కడే ఉంటుంది. సో ఇకపైన బ్యాంకులకు సంబంధించిన రాజధానిగా కూడా అదే ఉంటుంది. రాజధానిలో బ్యాంకులు కేంద్రీకృతం అవుతున్నాయి కాబట్టి బ్యాంకులన్నీ కూడా అక్కడి నుంచే తమ కార్యకలాపాలని ప్రారంభించబోతున్నాయి. రాజకీయ పార్టీలకు సంబంధించిన కార్యాచరణ కూడా అమరావతి నుంచే ఉంది. ప్రభుత్వానికి సంబంధించిన కార్యాచరణ అక్కడ అమరావతి నుంచే ఉంది. ఇప్పుడు ఆర్థికంగా అత్యంత కీలకమైన బ్యాంకులకు సంబంధించిన కార్యకలాపాలు కూడా అమరావతి నుంచే ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో amaravati development point of వ్యూలో ఇది కీలకమైన ముందడుగుగా చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో మిగతా అనేక 110 కంపెనీలకు 110 కేంద్ర ప్రభుత్వ ఇన్స్టిట్యూషన్స్కు గతంలో ప్రభుత్వం భూములు ఇచ్చింది. మిగతా ఇన్స్టిట్యూట్స్ అక్కడ తీసుకురావడం పైన కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అలాగే యూనివర్సిటీస్, అనేక ప్రైవేట్ యూనివర్సిటీస్కి భూములు ఇస్తున్నారు. ప్రైవేట్ యూనివర్సిటీస్ అక్కడ ల్యాండ్ అయ్యే ప్రయత్నం చేస్తున్నాయి. సేమ్ టైం అనేక కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన విద్యా సంస్థల్ని కూడా అమరావతికి తీసుకురావడం ద్వారా దానికి ఒక ఎడ్యుకేషన్ హబ్గా, ఫినాన్షియల్ హబ్గా, సో నవనగరాలతో ఒక అట్రాక్షన్గా చేయాలనే ఆలోచన ప్రభుత్వం చేస్తుంది. సో దానికి సంబంధించి ఇది నేను రిపీటెడ్గా చెప్తున్నట్టుగా కీలకమైన ముందడుగు. బ్యాంకుల ఏర్పాటు తర్వాత మరిన్ని కేంద్ర ప్రభుత్వ సంస్థలు కూడా అమరావతి వైపు చూడడానికి సంబంధించిన అవకాశం ఉంది. అమరావతి రైతుల్లో గత 17 నెలలుగా కొంత ఆందోళన, అపోహలు ఉన్నాయి. ఏం జరుగుతుందో ఇక్కడ పట్టించుకోవట్లేదు, మిగతా అన్ని చోట్ల దృష్టి పెడుతున్నారు, ఇక్కడ దృష్టి పెట్టట్లేదని మాట మాట్లాడుతున్నారు వస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇది కాస్త సాంత్వన చేకూర్చే వార్తగానే చూడాలి.